సహజంగా తల్లి కాబోతున్న ప్రతి స్త్రీకి కూడా తన గర్భంలో, తన పొట్టలో ఉన్నటువంటి, తన గర్భంలో ఉన్నటువంటి బిడ్డ ఏ విధంగా ఉన్నాడు అనేటువంటి ఆతృతతో పాటు ఎలా పెరుగుతున్నాడు, ఆరోగ్యకరంగానే ఉన్నాడా లేదా అనేటువంటి ఒక ఆందోళన కూడా ఉంటూ ఉంటుంది. అయితే ప్రాథమిక దశలోనే, గర్భిణీ అయిన తర్వాత మూడో నెలలోనే ఒక scan ద్వారా బిడ్డ యొక్క పెరుగుదల ఏ విధంగా ఉంటుంది, బిడ్డ యొక్క హార్ట్ రేట్ ఏ విధంగా ఉంటుంది, అలాగే అస్థిపంజర నిర్మాణం, ఈ స్కెలిటల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అది ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఆ స్టార్టింగ్ స్టేజ్లోనే, ఆ ఎర్లీ స్టేజ్లోనే ఏ విధంగా బిడ్డకు జన్యుపరమైనటువంటి లోపాలు, డౌన్ సిండ్రోమ్ లాంటి లోపాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే వస్తాయా అనేటువంటి ఒక నిర్ధారణ, ఒక స్క్రీనింగ్ ఈ యొక్క స్కానింగ్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. అదే NTscan. ఈ NTscan అనేటువంటిది ఎప్పుడైతే పిండంగా ఉన్నటువంటి బిడ్డగా రూపాంతరం రూపాంతరం చెందుతున్నటువంటి ఆ దశలో ఈ scan తీయడం ద్వారా బిడ్డ యొక్క హార్ట్కి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితులు, ఈ స్కెలిటల్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ పిక్చర్ అస్థిపంజర నిర్మాణం ఏ విధంగా జరుగుతూ ఉంటుందో, అలాగే ఇతరత్ర రూపాంతర నిర్మాణాల్లో ఏమైనటువంటి ప్రాబ్లమ్స్ ముందుగా వస్తాయా లేదా, లేకుంటే ఆ బిడ్డ జన్యుపరమైనటువంటి లోపాలతో కలిగి పుడతాడా అనేటువంటి స్క్రీనింగ్ ఈ scan ద్వారా దాదాపుగా తెలుసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే గతంలో పోల్చుకున్నట్లయితే మేనరికం ఇతరత్ర కారణాల ద్వారా మరియు క్రోమోజోముల అపసవ్యత ద్వారా కూడా బిడ్డ మానసిక పరిపక్వత లేకుండా పుట్టడం లేదా ఇతరత్ర అంగవైకల్యాలతో కలిగి ఉండడం మనం చాలా కేసుల్లో చూసి ఉన్నాం. బట్ ఈ NTscan scan ద్వారా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక ప్రాథమిక నిర్ధారణ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ NTscan అనేది ఒక స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే, స్క్రీనింగ్ స్కానింగ్ మాత్రమే, ఖచ్చితమైనటువంటి రోగ నిర్ధారణ కానే కాదు అని వైద్యులు చెప్తూ ఉన్నారు. ఎందుకు అనంటే వచ్చిన రిజల్ట్కి వాస్తవికత కాస్త ఎక్కువగానే కాస్త తక్కువగానే ఉండొచ్చు. బట్ ఒకవేళ అలాంటి అబ్నార్మాలిటీ ఎక్కువగా ఈ scan లో కనిపించినట్లయితే ఫర్దర్గా ఒక ఇంకా ఎక్కువ ఇన్వెస్టిగేషన్ చేసి డీప్లీ డయాగ్నోసిస్ చేయాల్సి ఉంటుంది రకరకాల పద్ధతుల ద్వారా. సో గర్భిణీ స్త్రీలందరూ కూడా మొదటి దశలోనే మీ యొక్క బిడ్డ పరిణామ క్రమాన్ని మరియు జన్యుపరమైనటువంటి లోపాలు రాకుండా తీసుకునేటువంటి నియంత్రణ జాగ్రత్తల కొరకై మీ వైద్యులను సంప్రదించండి. మాకు కూడా NTscan రాయండి అని మీ వైద్యులను.